మీరు ఓన్లీ సెవెంతే కదా! ఎంత పెట్టినా తింటుంది. వాటర్ తాగితే చనిపోతుంది. ఏమిటది? హ్మ్. ఇది నాకు తెలిసిన ఆన్సరే. కొంచెం వెయిట్ చేయండి. ఎంత పెట్టినా తింటుంది. వాటర్ తాగితే చనిపోతుంది. ఐస్ కదా! ఐస్. హుహు. కాదు. ఇది అంతకుముందు వేరే వాళ్ళు కూడా నన్ను అడిగారండి. ఆగండి. అయ్యో! కాదు బ్రో. చిన్నదాన్నే. ఫేస్ చూసారుగా. ఆ! చిన్నదే. ఆహ్, శారదా సిస్టర్ నేను ఇద్దరం సేమ్ ఉంటాం. ఓన్లీ సెవెంత్ కాదు. Seventh second year. ఆ! అవును. <chuckles> నో. చార్లీ అడిగిన క్వెషన్‌కి చెప్పండి. ఎంత పెట్టినా తింటుంది. కానీ వాటర్ తాగుతానే చనిపోయిద్దంట. అగ్గి. నీళ్ళు అదే నిప్పు నిప్పు. నిప్పు ఆన్సర్. చార్లీ చూసావా? మన ఫాలోయింగ్ మామూలుగా లేదు. ఆన్సర్ చెప్పేసింది శారదా సిస్టర్. ఎంతైనా.